ప్రతి ఒక్కరికీ అనిపిస్తుంది, పేదవారికి సహాయం చేయడం, దానాలు చేయడం లేదా కేవలం చెడు నుంచి దూరంగా ఉండడం అంటే మంచిని చేయడమే. అవన్నీ నిజంగా మంచివే. కాని బైబిల్ దీనికంటే చాలా లోతైన సంగతిని చెప్తుంది. చాలామంది దాన్ని నిర్లక్ష్యం చేస్తారు. కీర్తనలు తొంభై రెండు ఒకటి ప్రభువుకు కృతజ్ఞత చెప్పుట మంచిది. ఇది కేవలం ఒక మంచి పని కాదు, కేవలం ఒక మతపరమైన విధి కాదు, కాని మంచితనానికి ఉన్న అత్యధిక రూపం. హేబెలు తన అర్పణను గౌరవంతో, కృతజ్ఞతతో ఇచ్చాడు. దేవుడు దాన్ని అంగీకరించాడు. కయీను కూడా అర్పణ ఇచ్చాడు, కాని సరైన హృదయంతో కాదు. అందుకే దేవుడు దాన్ని తిరస్కరించాడు. అప్పుడే దేవుడు కయీనుతో ఇలా అన్నాడు, ఆదికాండము నాలుగు ఏడు, నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును. ఈ విషయాన్ని ఆలోచించండి. దేవుడు ఇక్కడ హత్య గురించి కాదు, ఇతరుల పట్ల నీ ప్రవర్తన గురించి కూడా కాదు. అతని హృదయం దేవునిని గౌరవించి కృతజ్ఞతతో ఉందా లేదా అన్నదానిపై దేవుడు దృష్టి పెట్టాడు. అందుకే మనకు స్పష్టమవుతుంది, హేబెలు యొక్క కృతజ్ఞతను దేవుడు సత్క్రియగా చూశాడు. కయీను యొక్క కృతజ్ఞత లేని అర్పణను దేవుడు తిరస్కరించాడు. అది పాపానికి ద్వారాన్ని తెరిచింది. యేసు ఆ గొప్ప జనసమూహాన్ని చూశాడు. తన వద్ద ఉన్నది ఐదు రొట్టెలు, రెండు చేపలు. అయినా యేసు భయపడలేదు. ఆయన కృతజ్ఞతతో ప్రార్థించాడు. అందుకే ఆ క్షణం మారిపోయింది. ఆ కృతజ్ఞత దేవునికి కేవలం కృతజ్ఞత చెప్పడమే కాదు, అది లేమిని అధిగమించి ఐదు రొట్టెలను ఐదువేల మందికి పైగా పంచిపెట్టింది. కృతజ్ఞత అనేది ఉట్టిమాట కాదు, అది శక్తి. ఇప్పుడు మీకు చాలిచాలని జీతం ఉండవచ్చు. మీరు అద్దె ఇంట్లో ఉండవచ్చు. మీరు ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు. కాని ఆ స్థితిలోనూ మీరు దేవునికి కృతజ్ఞత చెబితే, లేదా ముందుగానే విశ్వాసంతో కృతజ్ఞత చెప్పినా కూడా మీరు అత్యధికమైన మేలును చేస్తున్నారు. హేబెలులాగా, యేసులాగా మీరు దేవుని దృష్టిలో సత్క్రియ చేస్తున్నారు. దీని ద్వారా మీరు ఊహించలేని ఉచ్చులు, శోధనలు మరియు అనేక నష్టాల నుండి తప్పించుకుంటున్నారో మీకు తెలియదు. కావున కేవలం మంచిని చేయడమే కాదు, మంచితనానికి ఉన్న అత్యధికమైన రూపం అనగా ప్రభువైన యేసుకి అన్ని విషయాల్లో కృతజ్ఞతను తెలియచేయండి. ఇది కేవలం కృతజ్ఞతే కాదు, ఇది అన్ని విషయాల్లో అంగీకారానికి, ఆశీర్వాదానికి ద్వారం తెరుస్తుంది.